హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో అప్పులు అప్పుల అంశానికి సంబంధించి జరుగుతున్న రాజకీయ వివాదం పైన journalist ynr ద్వారా రెండు మూడు వీడియోలు నేను ఇంతకుముందు చేశాను. అసెంబ్లీలో ప్రభుత్వం చెప్పింది ఆరున్నర ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉంది అని చెప్తోంది. మొత్తం రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ళు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టెన్యూరు, పంతొమ్మిది నుంచి జగన్ ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు టెన్యూరు, మొత్తం కలిపి కూడా ఆరున్నర ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉంది అనేది బడ్జెట్ సెషన్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆన్ రికార్డ్ ఆన్ పేపర్ చెప్పిన మాట. బట్ ఎన్నికలకు ముందు మాత్రం పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అంటూ కూటమికి సంబంధించిన మూడు రాజకీయ పార్టీలు మాట్లాడుతూ వచ్చాయి. మాట్లాడు రావడం మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి కూడా కంప్లైంట్ చేస్తూ వచ్చాయి. ఆ సందర్భంలోనే కొంతమంది కూటమికి సంబంధించిన ఎంపీలు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్న ఎంపీలు కొంతమంది పార్లమెంట్ వేదికగా పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రిని అంతకుముందు కూడా రెండు మూడు సార్లు అడిగారు. అప్పుడు కూడా ఆమె చెప్పిన నంబరు తాజాగా అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్తున్న నంబరు ఈక్వల్గా ఉంది. సో దేన్ని బిలీవ్ చేయాలి? ప్రభుత్వంలో ఉన్న కూటమి నేతలు గతంలో మీరు చేసిన పదమూడు లక్షల కోట్ల అంశానికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. మీరు పెట్టిన బడ్జెట్లో ఓ నంబర్ ఉంది, మీరు ఐదేళ్ల పాటు మాట్లాడిన నంబర్ వేరేగా ఉంది. ఇది నిజమా అది నిజమా ఏది నిజమని నమ్మాలి, మీరు ఒక క్లారిటీ ఇవ్వండి అంటూ మనం చాలా వీడియోలు చేశాం. అయితే చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీ వేదికగా ఒక క్లారిటీ ఇచ్చారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ అప్పులు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు ఉన్నాయని బడ్జెట్లో చూపించింది ఆరున్నర లక్షల కోట్లు అయితే ఆయన చెప్తున్న దాని ప్రకారం అప్పులు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు ఉన్నాయి. సో మిగతా ఇంకో రెండు లక్షల కోట్లు కోట్లని యాడ్ చేస్తూ అవేంటి అనేది కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. అవేంటో కూడా ఒకసారి చూద్దాం. ఆయన చెప్పిన అప్పుల అంశానికి సంబంధించి చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అప్పులు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల అప్పులు ఉన్నాయి అంటూ తేల్చారు ఆయన. దీంట్లో గవర్నమెంట్ అప్పు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు, పబ్లిక్ అకౌంట్ లియబిలిటీస్ ఎనభై వేల కోట్లు, కార్పొరేషన్ ద్వారా చేసిన ఇవి రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చేసిందివి ముప్పై ఆరు వేల కోట్లు, పవర్ సెక్టార్ నుంచి ముప్పై నాలుగు వేల కోట్లు, outstanding dues to vendors on అన్ని స్కీమ్స్ కలిపి లక్ష పదమూడు వేల కోట్లు, outstanding dues to employees ఇరవై ఒక్క వేల కోట్లు, non contribution to sinking fund పదకొండు వందల తొంభై తొంభై కోట్లు, మొత్తం తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది అని చంద్రబాబు నాయుడు గారు ఆన్ రికార్డ్ అసెంబ్లీలో చెప్పిన మాట. బట్ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు ఇంకెంత ఉందో తెలియదు అంటూ కూడా మాట్లాడుతూ వచ్చారు. ఈ పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అనే మాట చెప్తూ దాంతోపాటు ఇవి కాకుండా ఇంకో లక్ష కోట్ల రూపాయలకు పైగా బిల్స్ పెండింగ్ పెట్టారు, లక్ష కోట్లు, లక్షన్నర కోట్లు, ఇవన్నీ కలిపితే ఇంకెంత అవుతుందో కూడా తెలియదు అంటూ మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు ఈ తొమ్మిది లక్షల డెబ్బై డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులకు సంబంధించి మాట్లాడుతున్న క్రమంలో ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బిల్స్ను కూడా దీంట్లో యాడ్ చేసి అవి అప్పులుగా చెప్తున్నారు. ప్రభుత్వం బిల్స్ను కూడా కలిపి అప్పులుగా చెప్పడం అనేది గతంలో ఎప్పుడైనా ఉందంటే ఖచ్చితంగా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ సర్కారు దిగిపోయే నాటికి ఉన్నాయని చెప్తున్న అప్పులు అప్పుడు వదిలేసి వెళ్ళిన బిల్లులతో సమానమైనవి కాదు, అవి కలిపి చెప్పిన అప్పులు కాదు.
సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఏ ప్రభుత్వం అయినా ఒకేసారి దిగిపోతున్న ప్రభుత్వం మొత్తం బిల్స్ అన్ని క్లియర్ చేసేసి జీరో చేసేసి ఎవరికి మేము ఇచ్చేదేం లేదు అని చెప్పి వెళ్ళే పరిస్థితి పరిస్థితి ఉండదు. అది ప్రాసెస్ కాదు, ప్రభుత్వం కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి బిల్స్కు సంబంధించి ఎంతవరకు పనులు అయ్యాయి ఏంటి చూసి దాన్ని బట్టి ఫేజ్డ్ మేనర్లో బిల్స్ చెల్లిస్తూ ఉంటారు కాబట్టి, కొన్ని సందర్భాల్లో ఎస్కలేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి, దానికి సంబంధించిన బిల్స్ కూడా పెండింగ్ ఉంటాయి కాబట్టి, ప్రభుత్వాలు కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి బిల్లులు చెల్లింపులు అనేది అలా ఉండిపోతుంది. ఏ ప్రభుత్వం అధికారం నుంచి కోల్పో పోతున్న సందర్భంలో అయినా ఎన్నో కొన్ని బిల్స్ పెండింగ్ పెండింగ్లో ఉన్న బిల్స్ ఉంటాయి. సో వాటిని అప్పులుగా పరిగణిస్తారా అంటే ఖచ్చితంగా అప్పులే, ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పులే కదా అవి అప్పులే. కానీ ప్రభుత్వం చేసిన అప్పులు ప్రభుత్వం చెల్లించాల్సినవి, ఇవి ప్రభుత్వం కోసం చేసిన పనులకు సంబంధించి చెల్లించాల్సిన అప్పులు, ఉద్యోగులకు సంబంధించి జీతాల రూపంలో ఇవ్వాల్సిన అప్పులు. సో అవి బయట నుంచి రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇంకేదో ఇంకేదో దానికోసం తీసుకొచ్చిన అప్పులు, వాటిని వీటిని కలిపి చెప్పే పరిస్థితి ఉందా అంటే ఈ తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు ఇప్పుడు చెప్తున్న క్రమంలో రెండు వేల పంతొమ్మిది నాటికి ఆ రోజుకున్న అప్పులు కూడా అప్పుడున్న బిల్స్, పెండింగ్ ఉన్న బిల్స్తో పోలిస్తే ఖచ్చితంగా అవి ఇంకా ఎక్కువ ఉండే పరిస్థితి ఉంటుంది. పైగా ఆ రోజు అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణ గారు చెప్పిన మాట, అసలు ఖజానా పూర్తిగా ఏమీ లేదు, ఓ వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉంది అంటూ చెప్తూ వెళ్ళారు. సో బట్ ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం మొదటి నెలలోనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం ఖర్చు చేసింది. ఖజానాలో డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం ఖర్చు చేసింది, పెన్షన్లకు ఇంకో దానికో ఇంకో దానికో ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు చెప్పిన నేపథ్యంలో ఇంకా మూడు లక్షల కోట్ల రూపాయల పైగా అప్పులు తేలాల్సి ఉంది. దీంట్లో ఆల్రెడీ కార్పొరేషన్లు అప్పుడు చెప్పే చెప్పేశారు, డ్యూస్ చెప్పేశారు, బిల్స్ పవర్కి సంబంధించిన అప్పులు చెప్పేశారు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు ఇవన్నీ చెప్పేశారు. సో ఇంకా తవ్వాలి, ఐదు నెలలు అయింది, ఐదు నెలల్లో మేము తవ్విన అప్పులు తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, ఇంకా మేము తవ్వుతూ పోతాం, తవ్వి ఇంకెంత ఉన్నాయో తేల్చాల్సిన అవసరం ఉంది అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆయన ఇది చెప్తూ చెప్తూ మాట్లాడిన మరో మాట, దివాలా తీసిన కంపెనీకి సంబంధించి మనం లెక్కలేసుకుంటూ పోతే ఎప్పటికో తెలుస్తుంది ఎంత దివాలా తీసాం, ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయి అనేది. సో అది కూడా ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇప్పుడు తవ్వుతూ పోతే తొమ్మిది డెబ్బై తేలాయి, ఇంకా తవ్వుతూ పోతే ఇంకెంత తేల్తాయో తెలియదు అనే మాట ఆయన మాట్లాడుతున్నారు. సో ఈ తవ్వకాలు ఎప్పుడు పూర్తవుతాయి, అసలు అప్పులు ఎంత అనేది ఎప్పుడు తెలుస్తుంది అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఐదు నెలల కాలంలో కూటమి సర్కారు చేసిన అప్పులకు సంబంధించిన అంశం పైన కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఈ ఐదు నెలల కాలంలో కూడా ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అప్పులు తీసుకొచ్చుకుంటున్నారు. ఇప్పుడు amaravathi పేరుతో పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అప్పులపైన క్లారిటీ వచ్చేసింది. అప్పులు ఎవరు చెల్లించాలి అనే దానిపైన నిన్న ఆర్థిక శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, మేము రాష్ట్రంగా మేము చెల్లించే పరిస్థితుల్లో లేము, కాబట్టి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు amaravathi కోసం మేము తీసుకున్న రుణాన్ని కూడా దయచేసి మీరే చెల్లించండి అంటూ రిక్వెస్ట్ చేసి వచ్చారు. కేంద్రం యాక్సెప్ట్ చేస్తుందో లేదో తెలియదు. అవి తెలియనప్పుడు అవి కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు మళ్ళీ కొత్త అప్పులుగానే చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది ఈ ఐదు నెలల కాలంలో మళ్ళీ నలభై యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారని. సో నలభై యాభై వేల కోట్ల రూపాయలు కాకపోయినా పాతిక ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినట్టుగా ఆ రికార్డ్ అని పేపర్ కనపడుతుంది. ప్రతి మంగళవారం తీసుకొచ్చేవి కావచ్చు, క్యాబినెట్ అప్రూవల్ అప్రూవల్ ఇచ్చినవి కావచ్చు, amaravathi పేరుతో తీసుకొస్తున్న రుణాలు కావచ్చు, ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. సో ఈ అప్పులను కూడా కలిపి వాటితో చెప్తారా, కేవలం రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఉన్న అప్పులకు సంబంధించి తవ్వకాలు చేస్తారా, ఈ తవ్వకాలు ఎప్పుడు పూర్తవుతాయి అనేది చూడాలి. బహుశా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పెట్టే పూర్తి స్థాయి బడ్జెట్ నాటికి ఈ అప్పుల అంశం పైన తవ్వకాలు పూర్తయి అసలు నిజాలు బయటకు వచ్చే పరిస్థితి కనపడుతోంది.